Before News, the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
జర్నలిస్టులపై విజయసాయి రెడ్డి వ్యాఖ్యలు సరైనవి కావు. జర్నలిస్ట్ జేఏసీ డిమాండ్. మీడియాపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డిని రాజ్యసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. అనుచిత, అవమాన, అహంకార మాటలను ఉపసంహరించుకోవాలని, జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలని జేఏసీ ఆధ్వర్యంలో స్థానిక నాలుగు స్తంభాల కూడలి దగ్గర నల్లబైడ్జీలతో నిరసన చేపట్టారు. విజయసాయి రెడ్డి దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ పై వస్తున్న వ్యవహారం గురించి విజయసారెడ్డిని ప్రశ్నించిన మీడియా ప్రతినిధులపై ఏరా, పోరా అంటూ అవమానించడం సరైనది కాదని, రాజ్యసభ సభ్యులుగా బాధ్యత అయిన పదవిలో ఉంటూ సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడిన తీరు మంచిది కాదని ఏపీయూడబ్ల్యూజే నియోజకవర్గ అధ్యక్షులు డిమాండ్ చేశారు. అనంతరం గాంధీ విగ్రహానికి పూలదండలు వేసి డిమాండ్లతో కూడిన వినతిపత్రం అందజేశారు.
మరి దానిపైనే మా మీడియా మిత్రులు ప్రకటన ద్వారా విజయసాయి రెడ్డి చేసినటువంటి ఆరోపణలు ఇది కరెక్ట్ కాదు, ఒక రాజ్యాంగ సభ్యుడిగా మరి కొనసాగుతూ ఇలాంటి పనులు చేయడము ఎంతవరకు కరెక్టు అని చెప్పేసి నిలదీసినటువంటి మీ అంతు చూస్తా, మీ కథ చూస్తా, మరి మీరు ఎవరు అడ్డం వస్తారు?